ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. రాజశ్యామల నవరాత్రులు ఈ నెల ఫిబ్రవరి పద్దెనిమిది పది నుంచి పద్దెనిమిది వరకు రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి. వీటికి సంబంధించి నేను వీడియోలు అప్లోడ్ చేశాను, చూడండి. ఇదే సందర్భంలో మీ అందరికీ కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను నేను. పూజా విధానం అతి క్లుప్తంగా మీ ఇంట్లో మీరు చేసిన విధానాన్ని ఇంత ముందర వీడియోలు చెప్పాను నేను. ఇంకా సింపుల్ ప్రాసెస్ చివరిలో చెప్తాను, వీడియో చివరిలో. ముందర కొన్ని విషయాలు మీకు చెప్పి తర్వాత చెప్తాను నేను. అనేక మంది మిత్రుల సందేహాలు, రాజశ్యామల నవరాత్రుల ఉత్సవాలు అందరూ చేసుకోవచ్చా? ఈ అమ్మవారి ఆరాధన అందరూ చేయవచ్చా? అమ్మవారు తీవ్రమైన దేవత, ఉగ్రమైన దేవత, మా ఇంట్లో ఇంత ముందర ఎవరు చేయలేదు, మేము చేయవచ్చా? ఏమైనా దోషం వస్తుందా? ఏమైనా ఇబ్బంది వస్తుందా? చేయకూడదని అనేక మంది అంటున్నారు. ఇలా అనేక రకాల సందేహాలు. ఈ రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు కానీ, ఏ నవరాత్రులైనా, ఏ పూజలైనా కానీ, అమ్మవారి ఆరాధన ఏ దేవతా పూజైనా కానీ మేమెవరూ సొంతంగా చెప్పేది కాదు. పురాణాల్లో శాస్త్రాలు చెప్పబడిందే మేము చేసుకుంటూ మిమ్మల్ని చేసుకోమని చెప్తున్నాం. ఆచరించే విధానం చెప్తున్నాం. చేయడం చేయకపోవడం పూర్తిగా వ్యక్తిగతం. ప్రతి సందర్భంలోనూ ప్రతి విషయంలోనూ కూడా ముందుకు తోసేవాళ్ళు వెనక్కి లాగేవాళ్ళు ఉంటారు. మీరు ముందు వెళ్తారా, వేరే వాళ్ళ మాట విని మీరు ఆగిపోతారా? ప్రయాణం మీది. సాధన మార్గంలో వెళ్ళాలనుకుంటున్నప్పుడు వెళ్ళడమే, లేదు మనకు సందేహం ఉంది విడిచిపెట్టేయడం ఉత్తమం. ఇకపోతే ఈ సాధన చేస్తే ఏమైనా ఇబ్బందులు వస్తాయా అంటే ఏమీ ఇబ్బందులు రావు. లలితాదేవి యొక్క స్వరూపమే రాజశ్యామల. లలితా సహస్రం పారాయణ చేస్తున్నారు కదా, దానివల్ల ఇబ్బందులు రావట్లేదు కదా, అది అందరూ ఒప్పుకునే వాస్తవమే కదా. ఆవిడికి అంశావతారమే రాజశ్యామల అమ్మవారు, మరి ఈవిడ చేస్తే ఎందుకు ఇబ్బంది వస్తుంది? వస్తుంది. ఎప్పుడు వస్తుంది? మనం చేయకూడని విధానంలో చేసి, చేయకూడని సంకల్పం చేసి, కోరకూడని కోరికలు కోరితే అమ్మ ఆగ్రహిస్తుంది. ఈ లలితాదేవి అయినా ఒకటే, లక్ష్మీదేవి అయినా ఒకటే, రాజశ్యామల, చండి ఎవరైనా కానీ ధర్మానికి కట్టుబడి ధర్మ రక్షి ధర్మాన్ని రక్షించే దేవతలు వీళ్ళందరూ కూడా. రాజశ్యామల చేసి వశీకరణ శక్తి వస్తుంది అంటే మన ఇంట్లో వాళ్ళు ఫస్ట్ కుటుంబ యజమాని మాట ఇంట్లో వాళ్ళు వింటే కదా ఇంట కలిసి రచ్చగలవడం. ఫస్ట్ ఇంట్లో వాళ్ళు ఈయన మాట వినాలి. వినాలంటే ఎప్పుడు వింటారు? ఈయన తప్పు చెప్తే వినరు. లాజికల్గా కన్విన్సింగ్గా అర్థం చేసే సామర్థ్యం ఈయనకు వస్తుంది. బయట సమాజం నలుగురితో కలిసి తన విజ్ఞానాన్ని నలుగురికి పంచి నలుగురితో కలిసి ఉండేలాగా ఈయన జీవన గమనం మారుతుంది. ఆ రకంగా రాజశ్యామల అనుగ్రహం మూలంగా వశీకరణ శక్తి, ఐశ్వర్యం ఎప్పుడు వస్తుంది? మాట్లాడే విధానం, నోరు మంచిది ఊరు మంచి అవుతుంది, ఊరు మంచి అయితే అన్ని పనులు అవుతాయి, వ్యాపారం, ఉద్యోగం అన్నింటిలో లాభాలు వస్తాయి, డబ్బు సంపాదించుకుంటారు, వృద్ధి కుటుంబ వృద్ధి కలుగుతుంది. ఇలాగ ఆలోచించాలి తప్ప ఇది చేస్తే ఎదురు వాళ్ళు మన చుట్టూ ఎదురు తిరుగుతారు మనకి అలాగనుకుంటే దాని విధానాలు వేరే ఉంటాయి.
సామాన్య కుటుంబ జీవితంలో ఉన్నవాళ్ళు మన కుటుంబ సభ్యులు ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండి అమ్మ అనుగ్రహం పొంది పిల్లలు చదువుకుని ఉద్యోగాలు చేసుకుని సకాలంలో పెళ్ళిళ్ళు చేసి వృద్ధాప్యంలో హాయిగా జీవితం గడపాలి అని సాత్వికమైన కోరికలతో మీరు పూజ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది రాదు. అనేక సంవత్సరాలుగా నేను చేస్తున్నాను. రెండవ ప్రశ్న, మా ఇంట్లో ఎవరూ చేయలేదు ఇంత ముందర అంటే మా ఇంట్లో కూడా ఎవరూ చేయలేదు. మా నాన్నగారు పురోహితం చేయించేవారు, ఆయన ఉపాసనా మార్గంలో లేరు. మా నాన్నగారు వాళ్ళ తరంలో ఎవరూ చేయలేదు, మా తరంలో ఎవరూ చేయలేదు. నాకు ఇప్పుడు యాభై నాలుగేళ్ళు, గత ముప్పై ఏళ్ళుగా నేను చేస్తున్న రాజశ్యామల అమ్మవారి ఆరాధన. మా అన్నదమ్ములు మా అక్షరులు ఎవరూ సాధన మార్గంలో లేరు, నేను ఒక్కడే ఉన్నాను సాధన మార్గంలో. నేను బాగున్నాను, నాకు ఇద్దరు కొడుకులు, పెళ్ళి చేశాను, హ్యాపీగా ఉన్నాం మేము, నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. మా తాతగారు ఈ సాధనా మార్గంలో లేరు, నేను చేస్తున్నాను కదా. అలా పూర్వీకులు చేయ చేయకపోతే మనం చేయకూడదనేది లేదు. పూర్వకాలం ఏంటి, మన విషయం అందుబాటులో ఉండేది కాదు, పుస్తకాలు దొరికేవి కాదు, ఈ సాధన సంబంధించిన సంబంధించిన వివరాలు ఏమి దొరికేవి కాదు, ఎవరు చెప్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారు. మనకెవరు చెప్తారు, ఎక్కడికో పోయి కనుక్కోవాలి, అంత సమయం ఉండేది, డబ్బు ఉండేది కాదు, ఉద్యోగాలు సెలవులు దొరకవు, జీవనమే కష్టంగా ఉండి సాధన ఇంకేం చేస్తారు వాళ్ళు. ఈ రోజుల్లో అన్నీ అందుబాటులో ఉండి జీవనం కొంత సుఖంగా ఉంది, సాధనా మార్గంకి సమయం కేటాయించే అవకాశం వచ్చింది కాబట్టి చేస్తున్నారు అందరూ కూడా. పూర్వంలో కాశీ వెళ్ళాలనుకుంటే జీవితంలో ఒకసారి రెండుసార్లు కాశీ వెళ్ళేవారు. ఇప్పుడు కాశీ ఫ్లైట్ లేకపోతుంది, ఒక గంటలో కాశీలో దిగిపోతున్నాం. మారిపోయినాయి రోజులు. అందువల్ల హాయిగా అమ్మవారి ఆరాధన చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ సుఖ జీవితాన్ని పొందండి. పాపం వస్తుంది, దోషం వస్తుంది అని చెప్తున్నారు. దోషం ఎప్పుడు వస్తుంది? మీరు చేయకూడని పని మీరు చేత చేయిస్తే చేయించిన వాడికి దోషం వస్తుంది. ఇప్పుడు నాలాగా అనేక మంది యూట్యూబ్ ఛానల్స్లో మీరు సాధన చేసుకోండి అని చెప్తున్నారు. ఇది చేయడం వల్ల మీకు దోషం వస్తే మీ చేత దోషపూరితమైన పని చేయించింది మేం కాబట్టి ఆ దోషం మాకు వస్తుంది, మీకు రాదు. మీరు చేయకూడని సాధన మీరు చేయండి, ఎంకరేజ్ చేసి మీ చేత సాధన చేయిస్తే ఆ సాధన చేయించిన దోషం చేయించిన వాడికి ఉంటుంది మొదట, గుర్తుపెట్టుకోండి. అందువల్ల నిర్భయంగా హాయిగా అమ్మవారి ఆరాధన చేయండి. అమ్మని నోరారా పిలవడానికి అలవాటు ఏముంది, హాయిగా పిలవండి అమ్మని, అమ్మ పలుకుతుంది, సంతోషిస్తుంది. ప్రత్యేకంగా ఈ సమయంలో చేయడం మూలంగా అమ్మవారికి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. స్వయంగా ఇది నేను చెప్పిన మాట కాదు, స్వయంగా లలితాదేవి చెప్పిన మాట. నాలుగు నవరాత్రులు ఆరాధన చేయమని చెప్పి అనేక పురాణాలు, దేవి భాగవతం గ్రంథాల్లో అమ్మవారు చెప్పిన మాట ఇది, సొంతంగా ఎవరు చెప్తుంది కాదు. అందువల్ల హాయిగా చేసుకోండి. పూజా విధానంకి వస్తే సింపుల్గా, చాలా సింపుల్గా మీరు చేసే విధానం కూడా చెప్తాను. మొదటి విధానం నేను కూడా చేసేవాడిని. దీనికి సామాన్లు ఎక్కువేం అక్కర్లేదు. కొంచెం పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతలు, అగరవత్తు, హారతి కర్పూరం, రెండు ఖర్జూరం పళ్ళు, తేనె. ప్రతిరోజు మీకు కావాల్సిన సామాన్లు ఇంతే, ఇంకేం అక్కర్లేదు. సామాన్లు ఇంతే కావాలి మీకు సామాన్లు రోజు. ఓ ఇత్తడి, రాగి, వెండి పళ్ళెం ఏదైనా తీసుకోండి, స్టీల్ వద్దు. ఓ పళ్ళెంలో ఓ మూడు గుప్పుడు బియ్యం తీసుకుని పసుపు కానీ కుంకుమ కానీ వేయండి. అక్షంతలకు కలుపుకోండి, నెయ్యితో కలపండి, నీళ్ళతో కాకుండా కలిపి ఆ పళ్ళెంలో వేసుకోండి.
దీంట్లో రెండు రకాలు చెప్తాను మళ్ళీ. మీరు పసుపు రాజ రాజశ్యామల అమ్మవారిని పసుపు ముద్దగా పెట్టి పూజ చేస్తారా, దీపంగా పెట్టి పూజ చేస్తారా, మీ వీలు. దీపంగా పెడితే ఒక వెండి లేదా ఇత్తడి కుందే లేదా మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి దీపం పెట్టండి. ఆ రాగి బళ్ళెంలో అక్షంతలు పోసారు కదా వెండి బళ్ళెంలో, కానీ దాని మధ్యలో తాములు బాగు పెట్టి దీపం పెట్టండి. లేదు పసుపు ముద్ద పెట్టి దాన్ని రాజశ్యామల అమ్మవారిగా భావం చేసి పూజ చేయండి. రాజశ్యామల మాతకి ఏదైనా కానీ దీపం పెడితే ఆవు నెయ్యి దీపం, పూజ అయ్యేదాకా దీపం వెలగాలి. మీ శక్తి ప్రకారం మీరు పూజ చేయండి. పూజకి బ్రాహ్మణ సహాయం ఉంటే మంచిది, లేదు మీరే చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం పుస్తకం ఉంటుంది కదా అందరిళ్లలో, ఆ శ్లోకం చెప్పండి. చెప్పి మహాలక్ష్మి స్వరూపంలో రాజశ్యామల అంబాన్ని ఆరాధన చేయండి. వరలక్ష్మీదేవి అయిన నమః అని ఉంటుంది, తీసేసి రాజశ్యామల అంబాయ నమః లేదా మాతంగిదేవి అయిన నమః అని చెప్పి ఆవాహయామి పూజ చేయండి. షోడశోపచారం పూజ చేయండి. మాతంగి అష్టోత్తరం, శ్యామల అష్టోత్తరం ఇవన్నీ కూడా ఇంటర్నెట్లో దొరుకుతాయి. అష్టోత్తరంతో పసుపు కుంకుమ అక్షంతలతో పూజ చేయండి. పూజకి అగరొత్తి వెలిగించండి. కొంచెం తేనె ఖర్జూరం పండు నైవేద్యం పెట్టండి అమ్మవారికి. హారతి ఇవ్వండి, పువ్వులు వేసి నమస్కారం చేసుకోండి. అయిపోయింది పూజ. మొత్తం నాలుగు నిమిషాలు అయిన తర్వాత మీకు ఆసక్తి ఉండి ఉపదేశం ఉంటే మాతంగి జపాలు ఏదో మంత్రం జపం చేసుకోండి. లేదు ఉపదేశం లేదు, తీసుకునే అవకాశం లేదు, ఆసక్తి లేదు, జపం అంటే భయం మళ్ళీ మీకు అనుకుంటే మాతంగి స్తోత్రం, శ్యామలా స్తోత్రాలు, శ్యామలా దండకం ఉంది చదువుకోండి, మాతంగి కవచం చదువుకోండి, ఏదో స్తోత్రం అమ్మవారికి సంబంధించి, శ్యామల అమ్మవారికి సంబంధించి ఏదో స్తోత్ర పారాయణ చేయండి. చేసి ఆ ప్రసాదం పుచ్చుకోండి. తొమ్మిది రోజులు చేయండి. అలాగా తొమ్మిది రోజులు వీలు కాదు, మొదట్లో అడ్డం వచ్చే అవకాశం ఉంది. తదీనాడు మొదలు పెట్టండి మూడవ రోజు, లేదా ఐదో రోజు పంచమి నాడు మొదలు పెట్టండి, లేదు సప్తమి నాడు మొదలు పెట్టండి, నవమి నాడు ఒక్కరోజు, పద్దెనిమిది తారీఖు ఒక్కరోజైనా కనీసం చేయండి. చేసిన తర్వాత మీరు అక్షంతల పళ్ళెంలో అమ్మవారిని పెట్టారు కదా, పసుపు ముద్ద పెట్టారా, దాన్ని నీళ్ళలో కలిపి తులసి మొక్కలు వేసేయండి. దీపం పెట్టారా, రోజు దీపం మార్చుకుంటారు అంతే. కింద నన్ను అక్షంతలు ఉన్నాయి కదా, అవి అందరూ శిరస్సులో ధరించండి. కొన్ని అక్షంతలు బీరువాలు మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోండి, బీరువాలో పెట్టుకోండి. కొన్ని అక్షంతలు దేవుడి దగ్గర పెట్టండి, కొన్ని అక్షంతలు చిన్న గుడ్డల మూటడు గుమ్మానికి కట్టండి. అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మీరు ఆఫీస్కి వెళ్తారు, చిన్న జిప్ లాక్ కవర్లు వేసి మీ బ్యాగ్లో పెట్టుకోండి, చాలు. Simple simple simple. కనీసం ఎలాగైనా చేయండి. చేస్తే అమ్మ అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. మీకు సకల కోరికలు నెరవేరుతాయి. ఎలాంటి సందేహం లేకుండా హాయిగా అమ్మవారి ఆరాధన చేసుకోండి. మళ్ళీ పౌర్ణమి నాడు లలితా జయంతి దశమహావిద్యలు జయంతి దశ లలితాదేవి జయంతి దశమహావిద్యల్లో ఆ రోజు లలితా సహస్రం పారాయణ చేయండి. ప్రతిరోజు ప్రతి పూజ మీరు హాయిగా చేసుకోవచ్చు. పూజకి ఎలాంటి నియమాలు లేవు, ఉపదేశాలు అక్కర్లేదు. పూజకి మంత్రజపానికి ఉపదేశం కావాలి, వాటి రూల్స్ ఉంటాయి, అవి పాటించాలి. పూజ చేయడానికి ఇబ్బంది ఏముంది, హాయిగా చేసుకోండి. అమ్మ అనుగ్రహం పొందండి. శుభం భూయాత్.